తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే. ఈరోజు మనం గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఉన్నాం. ప్రతి సోమవారం నిర్వహించేటువంటి గ్రీవెన్స్ డేకి అటెండ్ అయ్యాం. బాధితులు ఈరోజు నెహ్రూ నగర్ నుంచి దాదాపుగా 15 మంది బాధితులు చిట్టు వేసి ఒక నిర్వాహకుని దగ్గర చిట్టు వేసి 2 కోట్ల రూపాయలు అతను మోసం చేసి వెళ్ళిపోయాడనే ఉద్దేశంతో ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం ఏ విధంగా జరిగింది, ఎవరెవరికి ఎంత ఇవ్వాలి ఏంటనే వివరాలు వారిని అడిగి వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే.
నా పేరు రంగిశెట్టి శ్రీనివాసరావు అండి. తిరుమల శెట్టి శాంతకుమారి కొడుకు తిరుమల శెట్టి సాంబశివరావు, అతని భార్య తిరుమల శెట్టి దీపిక, కొడుకు ప్రభుసాయి. వీళ్ళు ఆ నెంబర్స్. మేము అతని దగ్గర చీట్లు వేసి మోసపోయాం. మా దగ్గర హ్యాండ్ క్యాష్ కూడా తీసుకున్నాడు. పిల్లల చదువు కానీ, వాళ్ళకి వాళ్ళ మామగారు హెల్త్ బాగుండలేదు, సర్జరీ కానీ, మేము పురుగు మందుల షాపు నేను జాయిన్ కలిశాను, దానికి నాకు పెట్టుబడి కావాలని డబ్బులు తీసుకున్నాడు. క్యాష్ పరంగా నేను 12,50,000 ఇచ్చాను. నాకు 3 లక్షల చీట్లు 17 చీట్లు అయినాయి సార్. లాస్ట్ చీట్లు నాయేనండి, ఇంకా 2 చీట్లు ఉండే. ఇంకో చీట్లు 20 చీట్లు నేను 8 చీట్లు కట్టానండి. మొత్తంగా నాకు రావాల్సిన పరిహారం 20 లక్షలు సార్.
3 లక్షల రూపాయలు చిట్టు వేశారు మీరు. అలా ఎంతమంది ఉన్నారండి చిట్లు?
ఉన్నారు 20 మంది, 20 మంది, 40 మంది, 20 మంది.
అన్ని ఫోన్లో కదండి, ఒకరికి తెలియకుండా ఒకళ్ళు ఇదే అన్ని ఫోన్లో కదా.
మొత్తం
మనుషులు 10 మంది వస్తే కొంతమంది కొంతమంది ఉన్నాయి అనుకుంటాము.
12వ తారీఖు ఒకటి ఉంది, 5వ తారీఖు ఒకటి ఉంది.
అన్ని ఫోన్లో అనేసరికి మీరున్నది నేనున్నది తెలియకుండా మీరు పాడారని చెప్పి డబ్బు చీటి తనే తీసేసుకుంటున్నాడు. అట్లాగా ఇప్పుడు 2-3 చీట్లు ఉంటాయండి, 5-6 బయటకు వస్తున్నారు, మాయ ఉన్నాయి మాయ ఉన్నాయి అని.
మాయ 2, మాయ 2, మాయ 2 అని
మరి ఎవరియో అర్థం కావట్లేదు. మాయ 3 మాయ 2 వేరే వాళ్ళది ఒకటి ఉంది, దానికి మాయ 2 ఉన్నాయి మాయ 2 ఉన్నాయి, 4-5 బయటకు వస్తున్నారు. మరి ఇక అర్థం కావట్లేదు.
చీట్లు ఉన్నాయి, లాస్ట్ చీటు ఉందండి. ఓ చీటి పాడాను నేను, 5 తారీఖు డబ్బులు ఇవ్వలేదు. మామూలుగా డబ్బులు మాత్రం 17 లక్షలు ఇవ్వాలండి మొత్తం.
నువ్వేం చేస్తావు?
నేను బయలుదేరి పని చేస్తానండి. వాళ్ళ అమ్మ 3 లక్షలు, 2 లక్షలది ఒకటి ఉన్నాయి.
ఎంత చిట్లో ఉన్నారు మీరు? 3 లక్షల రూపాయల చిట్లు. ఎన్ని నెలలు గడిచింది మీ చిట్టు?
ఓ చీటు లాస్ట్, ఇంకో 2 చీట్లు నా చీటు ఉంది. ఓ చీటు ఏమో పాడా, ఓ చీటు ఏమో 8 నెలలు, ఓ చీటు నా 2 లక్షలదేమో 5 చీట్లు అయిపోయినాయి.
17 నెలలు కలిసినాయి.
అట్లయింది. నేను సున్న పని చేస్తా.
క్యాష్ ఎంత ఇచ్చావు చెప్పు.
క్యాష్గా 12 లక్షలు ఇచ్చా. చీట్లు వేరే వాళ్ళు వేయించా, వాళ్ళు చీట్లు ఇవ్వాలి. మొత్తము మా 18 లక్షల దాకా ఇవ్వాలి.
పద్మావతి, తిరుమల శెట్టి సాంబశివరావు
సాంబశివరావు గిఫ్ట్ వాళ్ళు నేను ఆరో లైన్లో. వాళ్ళ పిల్లాడి పేరేమో
వాళ్ళమ్మకి అన్నీ తెలుసండి, నాకేం తెలియదు అంటుంది.
వాళ్ళ అమ్మ అన్నీ తెలుసుకొని నాకు తెలవదు తెలవదు.
కొడుకుని అన్ని సంవత్సరాల నుంచి ఇంట్లో పెట్టుకొని కొడుకుని,
అదంటే నీ అల్లుండి ఎందుకు ఉంచుకున్నావు అని అడిగింది ఇవాళ పొద్దున్న నన్ను.
మరి కొడుకు ఇంట్లో ఉంటే అల్లుడు కూతురు చీటి పాటలు పెడతాం, గిఫ్ట్లు పంచటం ఆమెకు తెలియకుండానే జరుగుతున్నాయి అన్ని.
నీ కూతుర్ని ఎందుకు ఉంచుకున్నావు అని నన్ను అడిగింది. ప్రశ్న వేసింది ఈరోజు.
ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి చీట్లు వేస్తున్నారు, ఇంత నమ్మకంగా చేసి ఇప్పుడు ఇట్లా చేశారు.
నీ అల్లుడు చేస్తే అప్పుడు నువ్వేం చేస్తావంటే నేను కిడ్నీలు అమ్మి కడతానన్నా. నేను కిడ్నీలు అమ్మి కడతాను, పాస్ పని చేసి కడతాను, ఎవడికి సొమ్ము తిన్నా నేను అని చెప్పే పొద్దున పొద్దున అయింది మా ఇద్దరికి వాదన.
ఇప్పుడు ఏమంటుంది వాళ్ళమ్మ, ఇప్పుడు ఇంట్లో ఉండే కదా చీటి పాటలు పెట్టింది, ఆ కొడుకు కోడలు చీటి పాటలు పెట్టింది, తల్లికి తెలియకుండా ఉంటుందండి ఇంట్లో ఉన్నప్పుడు?
అదే ఇంట్లో ఆమె చూస్తుంటది, టీవీ చూస్తుంది,
చూస్తుంటది.
ఆమె చెప్పే వచ్చింది.
నా వస్తుంది.
ఇప్పుడు ఏమంటుంది, మీరేం ఇచ్చుకుంటున్నారో ఏం చేసుకుంటున్నారో మాకు
ఈరోజు నాది వేయదానండి
అన్నీ మాట్లాడుతుంటది.
తెలియదమ్మా, మాకు తెలియదు మీరు ఏం ఇచ్చుకుంటున్నారో ఏం చేసుకుంటున్నారో మాకు తెలియదు.
కొడుకు పేరు ప్రభు శెట్టి సాయి కుమార్,
మరి ఎట్లా అండి ఇట్లా అంటే?
సాయి ప్రభు.
మరి మరి మొన్న మొన్న అయితే వాళ్ళ అమ్మ నాన్న లేకపోయేసరికి వాళ్ళ అబ్బాయికి ఇచ్చి వచ్చారు డబ్బులు మా వారు.
సాయి ప్రభు.
ఇప్పుడు కూడా డబ్బులు ఇవ్వడానికనే వెళ్తే ఇంటి దగ్గర ఎవరు లేరని ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది.
పాత పాత చెప్పిపోయారు వాళ్ళు.
ఇక్కడ మరొక బాధితులు ఉన్నారు, వారి గురించి అడిగి తెలుసు.
వాళ్ళ నాన్నగారు మలేరియా ఇన్స్పెక్టర్ వీరయ్య గారు, నెహ్రూ నగర్లో బాగా అందరికీ తెలిసిన వ్యక్తి, మంచి బాగా ఉన్న వ్యక్తి. ఇలా అన్నయ్య ప్రసాద్, తిరుమల శెట్టి ప్రసాద్, దాదాపు నాకు 10th class నుంచి అంటే 35 సంవత్సరాలు పైగా తెలుసు నాకు. 30 సంవత్సరాలు పైగా తెలుసు 10th class. ఇక అందరూ మంచోళ్ళు మంచి వ్యక్తులు అని వేసుకున్నాం. నా ఈ చీట్లు కాకుండా మా చెల్లెలు వాళ్ళది, మా ఫ్రెండ్ది వేయించా. మొత్తం 4,40,000 నా మీద పడింది. నా పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు. అంతా దేవుడి దయ.
ఇది పరిస్థితి. స్థానికుడు అని చెప్పి నమ్మి చిట్లు వేసినందుకు దాదాపుగా 2 కోట్ల రూపాయల పైన ఎగ్గొట్టిన ఉదంతం ఇది. నెహ్రూ నగర్ నుంచి తిరుమల శెట్టి సాంబశివరావు గారు చిట్లు వేసుకుని ఆన్లైన్ త్రూ ట్రాన్సాక్షన్ అవ్వడం వలన వాట్సాప్లో ఎవరు పాడారు ఏంటనేది చిట్లో ఉన్నటువంటి సభ్యులకి తెలియకుండా మేనేజ్ చేస్తూ దాదాపుగా 2 కోట్ల రూపాయల పైన ఆయన ఎత్తేసి అడ్రస్ లేకుండా అదృశ్యమైన సందర్భం. దీనిపైన ఎస్పీ ఆఫీసులో కంప్లైంట్ ఇవ్వడానికి ఈరోజు బాధితులు వచ్చారు.